నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కృష్ణా డిస్టిక్ గుడివాడ నుండి అయితే మనకి కోడి పిల్లలు, పట్ట పిల్లలు అమ్మకానికి అయితే వచ్చినాయి. చాలామంది అడుగుతున్నారు పట్ట పిల్లలు ఉంటే చెప్పండి సార్ అని. సో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు మాత్రం వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. టూ టాప్ క్వాలిటీ పట్ట పిల్లలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. వాటి డీటెయిల్స్ అని అయితే నేను క్లియర్గా చెప్తాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి.
కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర Penjandra village, Usman breeding farm. ఈ బ్రీడర్ కింద దిగిని, ఈ రెండు బ్రీడర్ల కింద దిగిని 25 పిల్లలు ఉన్నాయి. 25 పిల్లల్లో 20 పుంజు పిల్లలు, 5 పెట్ట పిల్లలు. ఈ 25 శాల్తీలు ఒకళ్ళే తీసుకుంటే 90,000. విడివిడిగా 10 పిల్లలు తీసుకుంటే 10 పిల్లలు వచ్చి దాని రేట్ వేరే ఉంటుంది.
ఓకే అండి, ఒకవేళ బల్క్ తీసుకుంటే మాత్రం 25 కోడి పిల్లలు ఉన్నాయట. 25 కోడి పిల్లల్లో ఒక 20 మేల్స్ ఉన్నాయంట, 5 ఫీమేల్స్ ఉన్నాయి. అన్నీ ఒకరే తీసుకుంటే 90,000కి ఇస్తానంటున్నారు. వేరు వేరుగా తీసుకుంటే దాని రేట్ వేరే ఉంటుంది అన్నారు. మీరు కావాలంటే స్వయంగా మీరు ఫామ్ దగ్గరికి వెళ్ళి మీకు నచ్చింది తీసుకోండి, స్వయంగా మీరే వెళ్ళి తీసుకోండి. లేదంటే తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది, ఎక్కడికైనా పంపిస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీరే స్వయంగా వెళ్ళి తెచ్చుకుంటే మీకు మంచిది. ఉస్మాన్ బ్రీడర్ ఫామ్ అది. సో ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను ఉస్మాన్ గారిది, వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి క్లియర్గా మాట్లాడి తెలుసుకొని నచ్చితే తీసుకోండి.
దిగిన ఒక 40 పిల్ల ఉంది. ఈ 40 పిల్ల ఒక్కళ్ళే తీసుకుంటే 60,000. లేదు 10 పిల్లలు ఎవరన్నా తీసుకుంటే 10 పిల్లల కాస్ట్ వచ్చి 20,000. 40 పిల్ల ఒకళ్ళే తీసుకుంటే 60,000, 10 పిల్లలు విడివిడిగా తీసుకుంటే 20,000. ఆల్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. లోకల్ వాళ్ళు ఉంటే వచ్చి సైట్లోకి వచ్చి చూసుకుని తీసుకెళ్ళొచ్చు.
ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే దాని యొక్క బ్రీడర్, వాటి యొక్క బ్రీడరు. బల్క్గా తీసుకుంటే తక్కువ చేస్తున్నారు. ఒకవేళ 10 కల్లా కావాలంటే మీరు వెళ్ళి స్వయంగా తీసుకోవాలని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు, కాకపోతే రేట్ అయితే ఎక్కువ అవుతుందని చెప్పారు. ఇంకా మీ ఇష్టం, ఆలోచించుకొని కావాలనుకుంటే తప్పకుండా స్వయంగా మీరు ఫామ్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసుకొని ఆడ మేల్స్ ఎలా ఉన్నాయి, ఫీమేల్స్ ఎలా ఉన్నాయి, వాటి ఫైటింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, ఎలా దెబ్బలాడుతున్నాయి, ఇవన్నీ జాగ్రత్తగా చూసి తీసుకోండి. తీసుకోండి, జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి. ఎవరైనా సరే జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఒకవేళ తీసుకుందాం అనుకుంటేనే కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేసి కాల్ చేయకండి. ఎందుకంటే సమయం ఎవరికైనా విలువైంది కాబట్టి టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. కంపల్సరీ తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం చెయ్యండి, చేస్తే బాగుంటుంది. ఒకసారి ఫామ్ విజిట్ చేసి అయితే రండి.